కర్నూలు నగరంలోని నరసింహారావుపేటలో బొందలి అభివృద్ధి కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ విక్రమ్ సింగ్ పర్యటించారు. ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్లు పంపిణీ చేశారు. సచివాలయ సిబ్బంది స్థానిక కూటమి నేతలతో కలిసి లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. ఇక జనవరి ఒకటిన కొత్త ఏడాది సందర్భంగా ఒకరోజు ముందుగానే పింఛన్లు పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని విక్రమ్ సింగ్ తెలిపారు. ఇక లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పింఛన్లు పంపిణీ చేయడం సంతోషకరమని చెప్పారు. స్థానిక సమస్యలు సైతం పరిష్కారమయ్యాయని కాలనీ వాసులు తెలిపారు.
మన हमारे गवर्नमेंट के बारे में बोलो जरा, टीडीपी के बारे में।
आपका पेंशन तुम्हें करेक्ट दे रही तो
మా ప్రభుత్వం ఎట్లా ఉందమ్మా?
छह हजार दे रही సార్.
మీకు టైం టు టైం పెన్షన్ అందుతుందా?
బాగుంది సార్, బాగుంది సార్. నాకు మూడు వేలే ఇస్తుండ్రి, మూడు వేలు పెంచినాడు, ఆరు వేలు ఇస్తున్నారు.
ఆరు వేలు ఇస్తున్నాం మొత్తం. అయితే చంద్రబాబు గారు
బాగుంది సార్. ఆయన ద్వారానే మేము అన్నం తిని బతుకుతున్నాం సార్.
టీడీపీ ప్రభుత్వము మీకు ఎట్లా?
బాగుంది సార్. వచ్చి లేపినారు, తలుపు కొట్టి లేపినారు సార్.
చంద్రబాబు నాయకత్వం.
రోడ్డు పడి పడింది సార్. మట్టిలో తిరుగుతుంటే రోడ్డు పడింది. ఒక లైట్ ఒకటి వేస్తే చాలు సార్ మాకు ఇంకా.
నేను AndhraPradesh బొందిలి కార్పొరేషన్ చైర్మన్ని విక్రమ్ సింగ్ నా పేరు. నేను ఈరోజు నలభై తొమ్మిదో వార్డు ఎన్ఆర్పేటలో పర్యటించినాను, కర్నూలు జిల్లా. ఈరోజు మన పల్లా శ్రీనివాస్ గారు, నారా లోకేష్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన టీజీ భరత్ గారి ఆదేశాల మేరకు పెన్షన్ కార్యక్రమం ఎప్పుడు ఫస్ట్కి ఇచ్చేటోళ్ళము. రేపు కొద్దిగా అనివార్య కారణాల వల్ల, ఎందుకంటే మన ఆఫీసర్స్కి సచివాలయం సిబ్బంది కొంతమంది ఆఫీసర్స్ని కలిసేది ఉంటుంది కాబట్టి ఈరోజు ముందస్తుగానే మనం థర్టీ ఫస్ట్కే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఈరోజు ఇక్కడ వచ్చిన వా సచివాలయం సిబ్బందికి, అలాగే మన వార్డ్ ఇన్ఛార్జ్, బూత్ ఇన్ఛార్జెస్కి, media మిత్రులందరికీ నా తరపున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మన ప్రభుత్వము టైం టు టైం తలుపు కొట్టి మన పొద్దున్నే సచివాలయం సిబ్బందితో పాటు మన బూత్ ఇన్ఛార్జెస్ వెళ్ళి ఈరోజు పెన్షన్ ఇవ్వడము చాలా గర్వకారణం. ఈరోజు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇంత పొద్దున్నే మీరు టైం టు టైం వచ్చి ఒకరోజు ముందుగానే వచ్చి కొడుతూ తలుపు కొట్టి పెన్షన్ ఇస్తే వాళ్ళు చాలా సంతోషపడిపోతున్నారు. ఈరోజు ప్ర ప్రతి ఒక్క లబ్ధిదారు, పెన్షన్ తీసుకునే లబ్ధిదారులు ఈరోజు మన ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇంకా పదేళ్ళు చల్లగా ఉండాలని దీవిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఎందుకంటే మన గత మనం పద్దెనిమిది నెలల నుంచి చూస్తున్న మన ప్రభుత్వం ఎంత అభివృద్ధి చేసిందో అది కళ్ళ కనపడుతుంది అందరికీ. కేవలం వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఇళ్ళలో కూర్చొని ఏదో మనకు media ఉంది కదా, సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, ఏదో ఇప్పుడున్న దాంట్లో వాళ్ళు ఏదో నాలుగు వాయిస్ ఇచ్చి కాలక్షేపం చేస్తున్నారు తప్ప వాళ్ళు గతంలో ఏమీ డెవలప్మెంట్స్ చేయలేదు, వాళ్ళు చేయరు. కానీ ఇప్పుడు ఏవైతే పదకొండు సీట్లు వచ్చినాయో నెక్స్ట్ ఎలక్షన్స్లో సున్నా వస్తాయి. అందుకే మీరు మీ టీ వైసీపీ పార్టీని కనుమరుగు లేకుండా చేసుకోకుండా ఉండాలి అంటే మీరు మౌనంగా ఉంటేనే మంచిది. ఏదన్నా మేము చేయనప్పుడు మీరు అప్పుడు తప్పుగా ఎత్తి చూపియండి, లేదంటే మాతో పాటు మీరు రండి, అభివృద్ధిలో కలిసి చేద్దాం. ఇది మా టీడీపీ యొక్క పార్టీ విధి విధానాలు. మేము అందరినీ కలుపుకొని పోయే పార్టీ ఏదంటే టీడీపీ పార్టీ, మన ఎన్డీఏ ప్రభుత్వం పార్టీ. అందుకోసమే మేము ఈరోజు ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నది ఏమంటే, మీరు ప్రజలు, మన బూత్ ఇన్ఛార్జెస్ అందరము ప్రతి వార్డులో ప్రతి ఇంటికి తిరిగి ఏవైతే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అందరికీ సాల్వ్ చేయడం, అది ప్రతి ఒక్కరు నోట్ చేసుకొని వాళ్ళకి ఇమ్మీడియట్గా సాల్వ్ చేయడము, అది టీడీపీ పార్టీకే సాధ్యమవుతుందని నేను కోరుకుంటున్నాను.